Hi everyone, welcome to Telugu Vantalu. ఈరోజు మనము ఎంతో రుచికరమైన వంకాయ పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. పచ్చిపులుసు కోసము పావు కిలో తెల్ల వంకాయలు తీసుకుని కట్ చేసుకుని సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న వాటర్ ఎందుకంటే వంకాయలు నడబడకుండా ఉండటానికి. పచ్చిపులుసులోకి ఇప్పుడు పావు కిలో వంకాయల్ని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పొయ్యి మీద పెట్టుకుని ఇలా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకుని ఆయిల్లో వేసుకుని వేపుకోవాలి. ఇలా వేగిన పచ్చిమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కల్ని వాటర్ లేకుండా ఈ ఆయిల్లో వేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కలిపేసుకుని దీనిపైన ప్లేట్ మూత వేసుకుంటే మగ్గిపోతాయి. మధ్యలో ఒకసారి ఎంతవరకు వేగాయో చెక్ చేసుకుందాం. చెక్ చేసుకుని ఇలా ఒకసారి కలుపుకుంటే అడుగంటకుండా ఉంటాయి. ఇలా కలిపేసుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుంటే 5 మినిట్స్లో వేగిపోతాయి. 5 మినిట్స్ అయిపోయింది. ఒకసారి ఎంతవరకు వేగాయో చూద్దాం. ఓకే, వంకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారబెట్టుకుందాం. ఈ లోపుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఇలా గిన్నెలో వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. వంకాయ ముక్కలు చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలోకి వేపి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న వంకాయ పచ్చిమిర్చి మిక్స్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని, ఇలా గిన్నెలోకి తీసుకున్న పేస్ట్లోకి ఆల్రెడీ మనము నానబెట్టుకుని తీసుకున్న చింతపండు రసాన్ని కూడా కలుపుకోవాలి. కలుపుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఒక మీడియం సైజు ఆనియన్ని తీసుకుని ఇలా కట్ చేసి చిన్నగా ముక్కలుగా అవి కూడా దీంట్లో కలుపుకోవాలి. ఇది ఆప్షనల్, ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఆనియన్స్ ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, ఉప్పు సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కలుపుకుంటే రుచికరమైన పచ్చిపులుసు, వంకాయ పచ్చిపులుసు రెడీ.